TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. ఓం హ్రీంకారాసన గర్భితా నలసికాం సౌహ క్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్ప్రకళాం శ్రీచక్ర సంచారిణీం. ఓం కృష్ణం వందే జగద్గురుం. ఓం శ్రీ దుర్గామల్లేశ్వరాభ్యాం నమః. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. అర్జునం వందే జగదేక వీరం. ఈ వారం మనకి గ్రహస్థితులు ఏ ఏ రాసుల్లో ఉన్నాయో ఒకసారి చూద్దామండి. శని వక్రించి మీనరాశిలో, రాహువు మరి కుంభరాశిలో, కేతువు సింహరాశిలో, ఈ యొక్క శుక్రుడు 2వ తేదీ నవంబర్ 2 నుంచి తులారాశిలోకి వచ్చాడు. మరి నవంబర్ 16వ తేదీ వరకు కూడా రవి మనకి ఈ యొక్క తులారాశిలో నీచపట్టి ఉంటాడు. అలాగే ఈ యొక్క కుజుడు మనకు కావలసినటువంటి బుధుడు కూడా మనకి తులారాశిలో ఉన్నాడు. అయితే కుజుడు వృశ్చిక రాశిలో ఉన్నాడు. ఈ విధంగా ఉన్నటువంటి ఈ గ్రహస్థితిని బట్టి మనకి 12 రాశుల వారికి ఒక్కొక్కరికి ఏ విధంగా ఉందో చూద్దాం. మకర రాశి. ఈ మకర రాశి వారికి అందరికీ కూడా అష్టమ కేతుగ్రహం జరుగుతుంది. దీనివల్ల ఆత్మహత్యలు చేసుకోవాలని పదే పదే అనిపిస్తుంది. నిన్ను వీడని నీడను నేను అంటూ ఆ పాటలు వినబడతా ఉంటాయి మకర రాశి వాళ్ళందరికీ కూడా. మీరు పూర్వంలో చేసినటువంటి ప్రేమ ద్రోహాలన్నీ కూడా ఇప్పుడు రివర్స్ అవుతాయి కొంతమందికి. భార్యాభర్తలు ఉద్యోగరీత్యా భర్త ఒక చోట భార్య ఒక చోట ఉద్యోగాలు చేసుకుంటారు కొంతమంది. కొంతమంది ఈ యొక్క నూతనంగా వివాహాలు చేసినప్పటికీ కూడా వీళ్ళందరూ ఎవరి దారిని వాళ్ళు ఉంటూ ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. భర్త భార్యలను వదిలేసేయడము, భార్యలు కోర్టుల్లో కేసులు పెట్టేయడము, కోర్టుల్లో వీళ్ళిద్దరు దెబ్బకి కౌన్సిలింగ్లు పెట్టినా కలవకపోతే జడ్జే లీవ్ మీదకి వెళ్ళిపోవడం, ఆ లీవ్ వల్ల లాంగ్ లీవ్ అయిపోయి పోస్టింగ్ కూడా లేకుండా కోర్టులే ఖాళీలు అయిపోతున్నాయి. ఈ విధంగా ఎంత ఐరన్ లెగ్ అనమాట. కాబట్టి కలిసిపోండిరా నాయన అని పెద్దలు చెప్పినప్పుడు వినాలి. అలాగే ఆదాయాలు బాగా పెరిగినాయి. ఆదాయాలకి విషయంలో మీకు ఏం డోకా లేదు. కొత్త బళ్ళు కొంటారు, ఆ బళ్ళకి ఈఎంఐలు కడతారు. ఈఎంఐలు కట్టడం కూడా ఒక జాతకమేనా అండి అని అడగొచ్చు. ఆ ఈఎంఐలన్నీ కూడా టైంకి కట్టడం కూడా జాతకమేనాయన. చాలామంది కట్టేసి కొంతకాలం తర్వాత కట్టలేకపోతే ఆ బళ్ళు పీక్కి వెళ్ళిపోతారనమాట. బాగోకపోతే, జాతకం లేకపోతే, అది కార్ అయినా ఆటో అయినా బైక్ అయినా అంతే. అలాగే భార్యలని చక్కగా వీళ్ళంతా కూడా కొంతమంది ద్వేషించినట్లయితే మరికొంతమంది ప్రేమించినటువంటి వాళ్ళు ఉంటారు. కాబట్టి ఈ యొక్క శుక్రగ్రహము అనేటటువంటిది చాలా బాగుంది. కాబట్టి కేంద్రంలో ఉన్నటువంటి ఈ శుక్ర రవి గ్రహాలు శుభ ఫలితాలను ఇస్తాయి. రవి నీచబట్టి మరి 16వ తేదీ వరకు కూడా మీకు ఆరోగ్యంగా భంగాలు అనేటటువంటివి కలిగిస్తాయి. కొత్త కొత్త ప్రాజెక్ట్స్కి మీరు తీసుకుంటారు, కొత్త కొత్త ఊర్లు మీరు వెళ్తారు, దూరపు ప్రయాణాలు చేస్తారు, కొత్త కొత్త పొలాలు కొంటారు, ఆ పొలాల్లో కొత్త కొత్త కౌళ్ళు మారుస్తారు, వేరే వ్యక్తులకు ఇస్తారు. మీరు పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ యొక్క మకర రాశి వారికి అందరికీ కూడా మనము రవి జపం చేయాలి. రవి నీచపట్టాడు కాబట్టి కేతు జపం చేయండి, కేతు స్తోత్రాలు చదవండి. కేతు కిలోంపావు ఉలవల్ని, ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాలను కానీ లేదా ఈ యొక్క ధూమ్రవర్ణం పొగవర్ణం ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి మనము ఎప్పుడు ఇవ్వాలి అంటే సోమవారం నాడు దానం చేసుకోండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి ధూమావతి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోండి. జరిపించుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకోండి, సరిపోతుంది. శుభమస్తు.